హాయ్ ఫ్రెండ్స్, Leela Bhanu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చేపల పులుసు ఎలా చేసుకుందామో చూద్దామండి. కావలసిన పదార్థాలు: చేపల్ని ముందుగా శుభ్రంగా ఉప్పు, నిమ్మకాయ, పెరుగుతో చేప ముక్కల్ని శుభ్రంగా మనము క్లీన్ చేసుకోవాలండి. చేప ముక్కల్ని ఆ విధంగా ఉప్పుతో పెరుగుతో చేప ముక్కల్ని ఆ మాదిరిగా తిప్పుతూ వాష్ చేయాలండి. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసిన చేప ముక్కలండి చాలా నీట్గా మనకి చేప ముక్కలు శుభ్రంగా వచ్చినాయి. ఇప్పుడు మనం ఈ చేప ముక్కలు, ఇవి చేప ముక్కలు ఫ్రై చేసుకోవడానికండి అంత శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. చేప ముక్కల్ని క్లీన్ చేసుకున్న తర్వాత దానికి తగిన మసాలా దినుసులండి: అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు. అల్లంను శుభ్రంగా పొట్టు తీసిన తర్వాత మిక్సీలో మసాలా రెడీ చేసుకున్నానండి. చేప తలకాయి, తోక ముక్కలు, పొట్ట ముక్కలు వాటిని పులుసు పెట్టి మధ్య ముక్కల్ని ఫ్రై చేస్తున్నానండి. దానికి తగినంత నూనె వేసుకుని పసుపు వేసుకుని కళ్ళుప్పు వేసుకోవాలండి. అలాగే పచ్చికారం, ఇది మసాలా కారం కాదండి, ఓన్లీ ఎండుమిరపకాయలతో పచ్చికారం. ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా చేపల పులుసును చేస్తారు. అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ కలిపి పులుసు పెట్టుకుంటారండి. చింతపండు పులుసు కూడా పోసి అన్నీ కలిపి పులుసు పెడతారు. అలా కాకుండా ముందు ముక్కలకి నూనె, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు ముక్కలకి బాగా పట్టించి ఈ మాదిరిగా కలుపుకుంటూ ముక్కలకి పట్టించాలండి. ముక్కలకి తగినంత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, నూనె వేసి పట్టించి ఒక అరగంట పక్కన ఉంచాలి. ఆ ముక్కలకి అరగంట పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు 2 ఉల్లిపాయలు నిలువుగా తరిగి, పచ్చిమిరకాయలు చీలికలు, కరివేపాకు, కొత్తిమీర, అదేవిధంగా మంచి నూనె, కళ్ళుప్పు, పసుపు, పచ్చికారం, తగినంత చింతపండు రసం, అల్లం వెల్లుల్లి పేస్టు, తాలింపులోకి 4 మెంతు గింజలు, కొద్దిగా ఆవాలు కావాలండి. ముందుగా మనకి చేపల బౌల్ పెట్టుకుని దానికి తగిన మెంతులు, ఆవాలు తాలింపులో వేసి ఆ తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేయాలండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ పడతాయి చేపల కూరలో. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలో మనం దోరగా వేయించాలండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగేటప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయ వేగడానికి సరిపడినంత. బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిపాయ పచ్చిమిరపకాయలో కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 5 నిమిషాలు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయలోకి సరిపడినంత కారాన్ని కూడా వేసి దాన్ని కూడా వేయించుకోవాలి. కొంతమంది ఇప్పుడు చింతపండు రసం పోసి దాన్ని బాగా మరిగిన తర్వాత ముక్కలను వేస్తారండి. అది ఒక పద్ధతి. నేనైతే అలా వేయట్లేదు. నేను ముక్కల్ని వేయించి ఆ తర్వాత చింతపండు రసం పోస్తాను. ఇప్పుడు ముక్కల్ని వేయించుకోవడానికి నేను చేప ముక్కల్ని ఈ నూనెలో సర్దుతున్నాను. మనకి ఇదొక విధానం అండి. చేప ముక్కల్ని కూడా ఆయిల్లో కొంచెం సేపు వేయించి ఆ తర్వాత పులుసు పోస్తారండి. మీకు పులుసు బాగా ఎగిరిన తర్వాత ముక్కలు పెట్టేది కూడా ఈసారి వీడియోలో చేసి చూపిస్తాను, అది ఎలా అనేది. కొంతమంది టమాటా జ్యూసీ కూడా వేసుకుంటారు. అయితే నేను చేపల కూరని చేపల కూరలాగా వండాలని నేను టమాటాలు అలాంటివి ఏమీ యూజ్ చేయట్లేదండి. ఓన్లీ చింతపండు పులుసు మాత్రమే వేస్తున్నాను. టమాటా వేసి మామిడికాయ ముక్కలు వేసి అదొక టేస్ట్గా అదొక రకంగా వండుకుంటారు. అది ఇంకోసారి చూపిస్తాను. ఇప్పుడైతే ఇది మా అమ్మగారి స్టైల్లో నూనెలో చేప ముక్కలను కూడా వేసి కొంచెం సేపు నూనెలో వేయించడం అనేది ఇది ఒక స్టైల్ అండి.
ఇప్పుడు చేప ముక్కలన్నింటినీ కూడా నేను నూనెలో సర్దాను. మిగిలిన అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మనం నూనెలో మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఇలా తిప్పుకోవాలి. మనం దీనిలో చేపల పులుసుకి గరిట ఉపయోగించకూడదండి, ఎందుకంటే చేప ముక్కలు చితికే అవకాశం ఉంటుంది. అందుకనే మనం ఈ మాదిరిగా తిప్పుకోవాలి. ఇలా ఒక 5 నుంచి 10 నిమిషాలు వేయించి నూనె అలా బయటికి రావాలండి. ఆ మాదిరిగా నూనె బయటకు వస్తున్నప్పుడు మనం ఆ మాదిరిగా తిప్పుకుని మనం చింతపండుని వేడి నీళ్ళల్లో ఉడికించి రసం తీసుకున్నదండి. ఈ రసాన్ని మన చేపల కూర పులుసుగా ఎంతైతే పడుతుందో అంత వేసుకోవాలి. అడుగున గసి ఉంటుంది కాబట్టి తీసేసాను. ఇప్పుడు మళ్ళా ఒకసారి కలయబెట్టుకోవాలి, పులుసు అంతా ముక్కలకు పట్టే విధంగా. అంతేకాకుండా మనం ఈ టైంలోనే ఉప్పు కారం చూసుకోవాలి. ఉప్పు తగ్గినట్లయితే వేసుకోవాలి. నాకు తగ్గింది, అందుకే కొంచెం వేశాను. కారం కూడా చూసుకుని ఇంకా పడితే గనక మనం కారం కూడా వేసుకోవచ్చు. నేను కారం కూడా వేస్తున్నాను. కొత్తిమీర అండి, చక్కగా తరిగిన కొత్తిమీరని వేస్తే మనకి ఆ కొత్తిమీర వాసన ఫ్లేవర్ అనేది కూడా చేప ముక్కలకు పట్టి పులుసు కూడా బాగుంటుంది. అంతేకాకుండా కరివేపాకు కూడా వేయాలండి. కరివేపాకు మంచి సువాసన. మూత పెట్టి మనం ఫుల్ గ్యాస్ స్టవ్ ఫుల్ సెగ మీద ఒక 10 నిమిషాలు అలా పులుసును ఉడకనివ్వాలండి. తర్వాత ఒక 10 మినిట్స్ మీడియం సెగలో పెట్టాలి. తర్వాత ఒక 10 మినిట్స్ తక్కువ సెగతో ఉడికించాలి. మా చేపల కూర నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.